ఎంతో మంది రైతుల ఉసురు తీసి మరెంతో మంది రైతులను అరిగోస పెట్టిన ఘనత ధరణి పోర్టల్దని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అధ్యక్షులు కొరివి వేణుగోపాల్. కరీంనగర్ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడిన ఆయన నూతనంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. గత కలెక్టర్ కరణన్ హయాంలో వందలాది ధరణి పిటిషన్లు పెండింగ్లో పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. టెలిఫోన్ ట్యాపింగ్ పై పోలీసులను బాధ్యులను చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ధరణిలోని లోపాలపై అధికారులను ఎందుకు బాధ్యులను చేయరంటూ నిలదీశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని, కానీ అధికారులు ఇంకా బీఆర్ఎస్ పాలనే కొనసాగుతుందన్న మైండ్ సెట్తో ఉన్నారన్నారు. ధరణిలోని సమస్యలపై ప్రజలు రెవెన్యూ అధికారులపై తిరగబడకముందే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల మైండ్ సెట్ మార్చి భూ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ల్యాండ్ డిస్ప్యూటు కారణంగా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. గతంలో కూడా చాలామంది రైతులు భూ సమస్య వల్ల చనిపోవడం జరిగింది. మన కరీంనగర్ జిల్లాలో కూడా కాజీపూర్ అనేటువంటి గ్రామానికి సంబంధించినటువంటి ఒక రైతు ధరణి లోపల ఆయనకు భూమికి సంబంధించినటువంటి వివరాలు లేవనేటువంటి కారణంతో కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి, కరీంనగర్ కలెక్టరేట్ చుట్టూ తిరిగి తిరిగి చివరికి కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ఆయనే అప్పుడు విషం దాగి చనిపోవడం జరిగింది ఒక 6 నెలల క్రితం. ఈ రకంగా ధరణి సమస్య వల్లనే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది చనిపోయారు. అసలు ఎంతమంది చనిపోయారు అనేటువంటిది ఇంతవరకు ఎవరు కూడా కలెక్ట్ చేయలేదు. అప్పుడప్పుడు మనం పేపర్లలో చూస్తాం, చాలామంది పేపర్లలో నేను చూసిన ఒక దగ్గర దగ్గర ఒక 10-15 మంది రైతులు ఈ వాళ్ళ యొక్క భూమి యొక్క వివరాలు ధరణి పాలసీని వల్ల కరెక్ట్గా లేవనేటువంటి దాని మీద చనిపోవడం జరిగింది.